Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో మనకి ఇంటర్మీడియట్ ఎంపీసీ కంప్లీట్ అయిపోయిన విద్యార్థులకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాయు ఇంటేక్ సో మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది my dear students. So మనకి జూలై 11న సో మన అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి 31st so జూలైకి సో అప్లికేషన్ సో క్లోజ్ అయిపోతుంది. సో చూడండి, మనకి అప్లై చేసుకోవడానికి జస్ట్ 20 డేస్ మాత్రమే టైం ఉంది. ఎవరైతే ఇంటర్మీడియట్ ఎంపీసీ కంప్లీట్ చేశారో సో మనకి 50% ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినీలు, సో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. దాని హైట్ వచ్చి ఇద్దరికి హైట్ 152 సెంటీమీటర్స్, జస్ట్ 152 సెంటీమీటర్లు ఉంటే సరిపోద్ది, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. సో అలాగే మనకి సో ఫస్ట్ ఎగ్జామ్ అనేది ఉంటుంది సెప్టెంబర్ 25వ తేదీ ఎగ్జామ్. సో ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, అది అయిపోయిన తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ టెస్టు, అది అయిపోయిన తర్వాత మెడికల్, తర్వాత మెరిట్ లిస్ట్. సో చూడండి, చాలా ఈజీగా మీరు 3 మంత్స్లోనే జాబ్ కొట్టే మంచి ఆపర్చునిటీ దొరికింది. ఎవరైతే ఎంపీసీ కంప్లీట్ అయిపోయిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మంచి సువర్ణ అవకాశంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడు మనకి ఎయిర్ ఫోర్స్ సంబంధించిన సో మనకి ఎగ్జామ్ కోచింగ్ అనేది సో మనకి ఈ మంత్ మనకి 15th నుంచి సో కోచింగ్ స్టార్ట్ అవుతుంది. అలాగే లాంగ్ టర్మ్ SSC GD constable విద్యార్థులు సో అమ్మాయిలు అబ్బాయిలకి ఈ మంత్ 20th నుంచి ఎంతో సీనియర్ ఫ్యాకల్టీ సో అయిన సార్ వాళ్ళతో మీకు చెప్పించబడుతుంది. సో మీకు SSC GD constable వాళ్ళకి, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి 100% మీకు ప్లేస్మెంట్ వచ్చేలాగా సో ఎగ్జామ్ పరంగా మేము మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీతో అలాగే ఎంతో మనకు వాల్యుబుల్ అయినటువంటి మీకు బుక్స్తో మీకు ఇచ్చి మీకు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. My dear students, ఎవరైతే ఎగ్జామ్ కోచింగ్ కావాలనుకుంటున్నారో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అలాగే SSC GD constable విద్యార్థులు త్వరగా వచ్చి మీరు చేరుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అలాగే మనకు సో మనకి ఇంకా ఇండియన్ ఆర్మీ రిజల్ట్స్ కూడా అతి త్వరలో సో రిజల్ట్స్ రాబోతున్నాయి. సో తప్పకుండా లేట్ చేయొద్దండి, రిజల్ట్స్ కోసం ఎవరే కానీ వెయిట్ చేయొద్దండి. ఎందుకంటే రాసిన ప్రతి ఒక్క విద్యార్థి 95% రిజల్ట్ అనేది వస్తారు, పాస్ అవుతారు. కాబట్టి మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలి, గమ్యాన్ని చేరుకోవాలి, ఒంటి మీద యూనిఫామ్ వేసుకోవాలన్న సంకల్పం ఉన్న విద్యార్థులు తప్పకుండా OBULESWARA DEFENCE ACADEMYలో జాయిన్ అయితే మీకు జాయిన్ అయ్యే ప్రతిరోజే ఫస్ట్ మెడికల్ మొత్తం ఫస్ట్ నుంచి పై వరకు మెడికల్ చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు సెలక్షన్స్లో ఫస్ట్ బోర్డు రన్నింగ్ కొట్టిస్తాం, 10 10 ఫిలప్స్ గ్రౌండ్లో 100 మార్కులు పెట్టించి సో 2025 అక్టోబర్ 1వ తేదీ కల్లా ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి, ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ సెంటర్కి, SSC GD constable so జాబులుగా మిమ్మల్ని పంపిస్తామని సో మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.